చంద్రబాబు అధికారం చేపట్టిన తర్వాత చేనేతలను అన్ని విధాలా ఆదుకుంటామని నెల్లూరు జిల్లా కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వెల్లడించారు. కోవూరు మండలం పాటూరులో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించిన ప్రశాంతికి చేనేత కార్మికులు దారి పొడవునా దీపాలు వెలిగించి ఘనస్వాగతం పలికారు. చేనేతల సమస్యల పరిష్కారానికి తాము కృషి చేస్తామని ఆమె ప్రకటించారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడితే విద్యుత్ రాయితీలను అందిస్తారని చెప్పారు. సూపర్ 6 పథకాలు పేదలకు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పారు. ఇఫ్కో కిసాన్ సెజ్లో పరిశ్రమలు ఏర్పాటు చేయించి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు చూపుతామని హామీ ఇచ్చారు. ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓట్లేసి గెలిపించాలని కోరారు.
నాయకులు కానీ సామాన్య ప్రజలు కానీ ఎప్పుడు ఏ సమస్య ఉన్నా నేరుగా నా దగ్గర రావచ్చు, నాతో వచ్చి కూర్చొని మాట్లాడొచ్చు, మీ సమస్యలు తీర్చుకోవచ్చు. ఎవరు చెప్పిన మాటలు వినబాకండి. నా తలుపులు ఎప్పుడు మీకోసం తెరిచే ఉంటాయి. అది నిర్ణయించుకొనే నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను. కాబట్టి అందరూ చెప్పే మాటలు, అపోహలు ఏవి వినొద్దు. నాకు రాజకీయం అంటే కేవలం నాకు తెలిసింది ప్రజల్లోకి వచ్చి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో చేయడానికి మన సాయి శక్తుల కృషి చేయాలనేదే రాజకీయం అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఈ రోజుట్లో రాజకీయ నాయకులకి ఇవన్నీ ఏమీ తెలియట్లేదు. వాళ్ళకి ఏమేమి ఎక్కడ దొరుకుతాయో వాటిని తీసుకుపోయి ఎలా అమ్ముకుంటే మనకి ఎలా డబ్బులు వస్తాయో అవి మాత్రమే చేస్తున్నారు ఇప్పటి రాజకీయ నాయకులు, ఇక్కడ మీకున్న ప్రత్యక్ష ఎమ్మెల్యే గారు. కాబట్టి నేనైతే అలా చెయ్యను, మీకు అందరికీ అందుబాటులో ఉంటాను, మీ అన్ని సమస్యలు తీరుస్తానని చెప్పి మరీ మరీ మీకు మాట ఇస్తున్నాను. మీరందరూ మీ పవిత్రమైన ఓటును నమ్మకంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా, నాకు ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించండి. మీ నమ్మకం వమ్ము చేయకుండా నేను మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటానని చెప్తున్నాను. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో మనకి ఉన్న అత్యంత ముఖ్యమైనది ఒక సెజ్ ఉంది మనకి, ఇఫ్కో సెజ్. దాంట్లో పారిశ్రామిక వాడగా దాన్ని మలుచుకొని ఇక్కడున్న ఎంతో మంది యువకులకి ఉపాధి కల్పిస్తానని కూడా మాట ఇస్తున్నాను. ఎందుకు అంత గట్టిగా మాట ఇస్తున్నానంటే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కల అది. ఆ ఇఫ్కాన్ సెజ్ గురించి మేము ఎప్పటి నుంచో, మేము రాజకీయాలు రాకముందు నుంచి కూడా మాట్లాడుకుంటూ ఉంటాం ఎప్పుడు, అయ్యో ఇది ఇక్కడ ఖాళీగా ఉంది, ఏం చేయలేదు, ఎందుకు చేయలేదో, ఇది కానీ చేస్తే మన నెల్లూరు జిల్లా పిల్లలకి ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి. ఎంతో మంది ఇప్పుడు ఎవరైనా కానీ పిల్లలు ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరినీ చూసి ఇంట్లో తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఆ బాధ కూడా నాకు తెలుసు. కాబట్టి అటు తల్లిదండ్రులకి ఇటు బిడ్డలకి ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఎంతో మంది బిడ్డలు నన్ను అమ్మలాగా ఆదరిస్తున్నారు. వాళ్ళ నా సాయ శక్తుల కృషి చేసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయిన తర్వాత ఆయనతో కలిసి మీకు ఆ ఇఫ్కాన్ సెజ్ని ఒక పారిశ్రామిక వాడిగా చేసి ఇక్కడ కోవూరు నియోజకవర్గంలోని యువకులకి అందరికీ అంకితం చేస్తానని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నాను. అదేవిధంగా ఈ కోవూరు నియోజకవర్గాన్ని మనం అవినీతి రహిత, వివాద రహిత కోవూరు నియోజకవర్గంగా చేసుకొని మనము ప్రశాంతంగా ఉండాలని. నా పేరు ప్రశాంతి, నన్ను ఎమ్మెల్యేగా ఎంచుకుంటే మీ కోవూరు నియోజకవర్గం చాలా ప్రశాంతంగా ఉంటుందని, ప్రశాంతంగా ఉండేలా చూసుకుంటానని మీకు మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం, సెలవు.